నువ్వేం చెప్పిన వింటారా వింటారు నువ్వు లాక్ డెత్ చేయొద్దంటే మానేస్తారుగా ఏంటిది వచ్చినప్పటి నుంచి లాకప్ అప్డేట్ లాక్ అప్డేట్ అంటున్నా చెప్తాను కానీ నువ్వు నాకు ప్రామిస్ చేయాలి ఏమని మీ అంకుల్ నన్ను లాక్అప్ చేయకుండా కాపాడతానని నిన్ను లాకప్ అప్డేట్ ఎందుకు చేస్తారు ఎందుకంటే నేను నిన్ను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి అవును సావిత్రి నేను అమ్మాయిని ప్రేమించాను త్వరలోనే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను ఈ విషయం నీకు చెప్పాలని ఆ రోజు మీ ఇంటికి వచ్చాను కానీ మీ సీయా ఇంకులను చూశాక భయపడి చెప్పలేకపోయాను నేను నిన్ను ప్రేమించట్లేదంటే నీ మనసు ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను కానీ అన్నాళ్ళు ఇలా లేని ప్రేమ నటించగలను అందుకే ఈరోజు నిజం చెప్పాలనుకున్నాను అమ్మాయి చెప్పడం ఎందుకు ఏదో ఒక రోజు చూపిస్తాను కాదు రేపే నేను చూడాలి రేపాలమా ప్రాబ్లం అనేది ఏమీ లేదు సరే రేపు ఐదింటికి వెంకటేశ్వర టెంపుల్కి వచ్చాయి అక్కడ చూపిస్తాను సరే వచ్చా ఆ అమ్మాయిని తీసుకురాలేదా తను డైరెక్ట్ గా వచ్చేస్తానండి అందుకే వెయిట్ చేస్తున్నాను నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో వచ్చిన తర్వాత పిలుస్తాను సార్ మీరా నేనే మీరు టెంపుల్ కి దర్శనం చేసుకుందామని ఎవరా అమ్మాయి ఏ అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎవరు ఆ అమ్మాయి అమ్మాయి ఎవరు నీ మూడో చెల్లెలు మూడో చెల్లెలు కరెక్ట్ గెస్ చేశాను పద దర్శనం చేసుకుందాం నాదైపోయింది మీరు రండి అలాగే అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద గోవిందల్లెలు అల్ల ఆమె భార్య భర్త కలిసి గు వచ్చారనమాట మధ్యలో మనం నీ లవర్ ఇక్కడే ఉంది ఎందుకులేటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని చూపిస్తున్నాడేంటి అంటే ఇన్నాళ్ళు వీళ్ళిద్దరు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండు తీసుకొస్తాను నేను ఇలా వస్తా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా నేమేదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఎందుకు ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు ప్రదక్షిణ అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రావనా సావిత్రిని పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి బాబోయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని ఎవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రి లెవరని చెప్తున్నాడు ఈ అమ్మాయి అని చెప్తున్నాడు బాబాయ్ నాకు అంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్ ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షిణలు చే ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుండే ఇంకా ఏం స్వామి గోపి చెప్పిందంతా అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను అచ్చి ఈ అమ్మాయి కూడా గోపిగడ్ లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్కి చెల్లెలు మరదలు అవుతుంది అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపిక ఎ లవరా కనేసం ఈ అమ్మాయి విషయం లోనే మన బాబాయ్ దగ్గర నగ్గాల హై ఏం చేపింది అచ్చి బాబాయ్ ఎరా ప్రదక్షణం అయిపోయాయా పెదక్షణం సంగతి తర్వాత ఆ గోపిక పేరు తగ్గట్టు కృష్ణులా సలరకి పోతానో తెలుసా ఏం చేసాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపిక ఎ గోపి నువ్వు ప్రేమించుతున్న అమ్మాయి ఆ అమ్మయే కింద ఉంటానంది రా పరిచయం చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూసాను వస్తాను బై బై ఏంటి అలా చూస్తున్నావు అతమా నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ పెద్దపా గోపిగాడి చూపించు ఈ సార్ ఎందుకు కొట్టు ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే పర్సెంట్ అన్న చెల్లెల బంధాన్ని అపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీళ్లు తీ వంద గుంజీల చెప్పింది చే పన్నెండు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు నువ్వా ఆ రోజు కొట్టావు కదా చెప్తాను నీ మా ఇక్కడ తెలుసా ఏంటి ఆ రోజు అలా చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా జేబులో రెండు వేలుంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేల దేనికి గుళ్ళో చెప్తే బాగుంటదు బయటికి రా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేల అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ ఆ ఎల్తం చూడు అది పెద్ద కేసులే ఎక్స్ప్రెస్ మాడుతున్నాడు మళ్ళీ కొడతావా అలాగే కరెక్ట్ గా గెస్ట్ చేసావు మళ్ళీ ఎందుకు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే టోటల్ గా అందరా గుళ్ళు అందరూ గోపిగాడు చెల్లెలేనా సావిత్రితోనేమో ఈ అమ్మాయి తనలవరని చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తనలవరని చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తనలెవరని చెప్తున్నాడు టోటల్ గా అందరినీ తన అవర్సని చెప్తున్నాడు బాబాయ్ ఏమో అందరినీ చెల్లెలు అంటున్నాడు కాదంటే కొట్టేస్తాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బాత్నా జరిగిందంతా గీసేను ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లవ్వ ఫిత్రాడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పాపవాడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరే ఆ ఏడ్చావులే నేనే ఎడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది చూసి మీరు ఎడుతారు మీరు ఏడుతుని చూసి నేను నవ్వుతాను ఎందుకు కొట్టా నేను నవ్వుతాన కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట అనకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బొర్ర వేసుకుని తెగాలోచించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం విషయ ముందక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా అని అంతే కదా అయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వున్నావు కదా సార్లే అవును నువ్వు సావిత్రి బావో కదూ మీకెల్ తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కూక్కి ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు డిఫెక్ట్ ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయం మరి నించోబెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయొచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పిందేమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కాఫీ చూద్దాం పదం వీడు కవర్ చేసేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడి పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారండి సార్ అది సార్ పదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లో నుంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమ చెప్పండి సిఐ గారు నేను మోసకాడా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదరాదు కావాలంటే నీ చెల్లెళ్ళకు సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి పరిచయం నువ్వు నువ్వ లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఊలేటుగానే తెలుస్తుంది పండు ఈ లోపు నాకు గోపు ఆసిపోయింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముంద గోపిగాడి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకి చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంతా నాటకం పండు నువ్వు నవ్వుకో సుబ్బరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలో రెడీ క్యాపెట్టావు రూములు తోడో ఒక కంపోజ్ చేయాలి పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓన్ని పెద్ద పీకుడు పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి వాడుతో వాగుతున్నాను మీ ఓడు లవర్సం అని చెప్పి ఆడి నాటకాలని మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబాయ్ వస్తా రే గోపి గోపి తోపి రాందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే ల్యాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అది కాదు బతుకుంటే బీర్బాట్లు నమ్మకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఏదవా నువ్వు చెప్తాను ఎందుకు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్ బాబు ఇలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష వేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రస్ ధ్రువంతే రాజా ఇక్కడ అన్న మన గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు పోలీసా ఐతనే జా రే అన్న పట్టుకొండరా అలా చెల్లి పరువంది పట్టురా బావడి కాలు వెళ్ళి రే అన్న వో చూడురా గోపిగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎడూ తప్పించుకోలేడు ఇంకా నిద్ర అటాలండి నిద్ర ఇటాలండి నువ్వు యా వచ్చింది అట్నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా వాడు పారిపోకుండా కింద ఓకే కాయండి రా ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పన్నయ్య అన్నయ్య సీరియస్ టైమ్ సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం బాబోయ్ వీడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకు వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిసాడా చేసుకోబోయే అమ్మాయిని రే సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా వెతకుండా ఇక్కడ ఏం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడేది కదా రాడు

Yeah, <laughs> yeah. <laughs> ma'am. Two thousand. One kiss, two thousand? Yeah, two kiss, two thousand. Uh, it's a two cost, your. Yeah. Take ten percent discount. Uh, uh, Can it accept accepted? No. ఈ గోపిగడ్ బిన్లాడని టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీని ఫోటో అటు తిరుగుతున్నామండి హలో

99. I love her. 2000 Express. 2001, she's accepted. 2002, city full roaming. 2003, marriage Fix But in between, Enter the dragon. She's jump, I catch. Understand? Color, huh? <laughs> i see namaste <laughs> see you coming what is she i keep on go, go, go. Uh -huh. Uh -huh. Uh -huh.